Hello friends, welcome back to our channel. ప్రధాని పదవికి షేక్ హసీనా రాజీనామా అనంతరం బంగ్లాదేశ్లో రాజకీయ అనిశ్చితి నెలకొంది. ఈ క్రమంలోనే హసీనా సారథ్యంలోని అవామీ లీగ్ శ్రేణులను లక్ష్యంగా చేసుకుని ప్రతీకార దాడులు, విధ్వంస కార్యకలాపాలు జరుగుతున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఈ పరిణామాల నడుమ రాజకీయ పక్షాలను ఉద్దేశించి దేశ army chief general Waker uz Zaman కీలక వ్యాఖ్యలు చేశారు. రాజకీయ నేతలు తమలో తాము పోట్లాడుకోవద్దని, ఈ అంతర్గత పోరు దేశ సార్వభౌమత్వానికి పెనుముప్పు కలిగిస్తోందని హెచ్చరించారు. దేశంలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయని, నేరస్తులు దీన్ని అనుకూలంగా మలుచుకుంటున్నారని ఓ కార్యక్రమంలో వెల్లడించారు. దేశంలో శాంతి భద్రతల క్షీణతకు కొన్ని కారణాలు ఉన్నాయి. మనమంతా గొడవల్లో నిమగ్నమై ఉండటం మొదటి కారణం. మనలో మనమే పోట్లాడుతున్నాం. విభేదాలను పక్కన పెట్టకుండా అనవసర వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం, ఘర్షణలకు దిగడం ద్వారా దేశ స్వాతంత్రం, సార్వభౌమాధికారం ప్రమాదంలో పడుతోంది. ఇటువంటి పరిస్థితులను దుండగులు తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు. గందరగోళం సృష్టించే బదులు బంగ్లాదేశీయులంతా ఐక్యంగా ఉంటూ దేశాన్ని కాపాడుకోవాలి. నేను మళ్లీ హెచ్చరిస్తున్నా, అప్పుడే ఎందుకు అప్రమత్తం చేయలేదంటూ భవిష్యత్తులో నన్ను అనొద్దని ఓ కార్యక్రమంలో వకార్ స్పష్టం చేశారు. యుఎస్ఎయిడ్ వివాదంపై బంగ్లాదేశ్ తనకు ఎటువంటి వ్యక్తిగత ఆశయాలు లేవని army chief general Waker uz Zaman పేర్కొన్నారు. దేశాన్ని మళ్లీ సాధారణ స్థితికి తీసుకురావాలనుకుంటున్నానని, ఆపై విశ్రాంతి తీసుకుంటానని చెప్పారు. బ్యారక్లకు వెళ్లిపోతోందన్నారు. దేశంలో ఎన్నికల నిర్వహణకు 18 నెలలు పడుతుందని గతంలో చెప్పానని, ప్రస్తుతం ఇదే మార్గంలో ఉన్నామని వెల్లడించారు. ఇదిలా ఉండగా బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చోటు చేసుకున్న ఆందోళనకర పరిస్థితుల నేపథ్యంలో గతేడాది దేశం వీడిన షేక్ హసీనా భారత్లో ఆశ్రయం పొందుతున్న సంగతి తెలిసిందే. మరోవైపు దేశాన్ని అస్థిరపరిచే కుట్రదారులను, చట్ట ఉల్లంఘనలకు పాల్పడేవారే లక్ష్యంగా యూనస్ సర్కార్ ఆపరేషన్ డెవిల్ హంట్ చేపట్టింది. ఇదిలా ఉంటే భారత్ బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు క్షీణించాయనే వాదనలను ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనిస్ కొట్టిపారేశారు. ఢాకా, ఢిల్లీల మధ్య సంబంధాలు బలంగానే ఉన్నాయన్నారు. బీబీసీ బంగ్లాకిచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆయన విషయంపై మాట్లాడారు. ఉన్నాయి. అయితే ఇటీవల కొన్ని విభేదాలు తలెత్తాయి. అవి వచ్చిపోయే మేఘాల్లాంటివి. తప్పుడు సమాచారం, దుష్ప్రచారాలే ఈ సంఘర్షణలకు కారణం. వీటిని తొలగించేందుకు ఇరు దేశాల మధ్య సహకారాన్ని పునరుద్ధరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. మా అధికారులు నిరంతరం ఆ దేశంతో సంప్రదింపులు జరుపుతున్నారని యూనిస్ పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చోటు చేసుకున్న ఆందోళనకర పరిస్థితుల నేపథ్యంలో గతేడాది ఆగస్టు 5న ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా పదవికి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆమె భారత్లో ఆశ్రయం పొందుతోంది. మహమ్మద్ యూనిస్ నేతృత్వంలో బంగ్లాలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. ఈ క్రమంలోనే అక్కడున్న హిందూ మైనార్టీలపై దాడులు జరిగాయి. దీనిపై భారత్ ఎప్పటికప్పుడు తన ఆందోళనను వ్యక్తం చేస్తూ వచ్చింది. ఈ క్రమంలోనే ఇరు దేశాల మధ్య సంబంధాలు బలహీనపడ్డాయి. అయితే భారత్ బంగ్లా మధ్య సత్సంబంధాలను కొనసాగించాలని భావిస్తున్నట్లు ఇరు దేశాలు పేర్కొంటూ వస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.